శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత మన గీతను మార్చేటువంటి సుగీత భగవద్గీత. ఇది విశ్వ మానవాళికి ఒక జీవన విధానం, ఒక చక్కని జీవన విధానాన్ని తెలిపేటువంటిది. మన జీవన మార్గంలో ఏర్పడే సమస్యలకు పరిష్కార మార్గాలు చూపేది భగవద్గీత. ఈ భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునుని ద్వారా మనందరికీ అందించారు. అది మర్చిపోకండి. గీతా మహత్యమును తెలుసుకోవాలంటే మొట్టమొదట ఒక భగవద్గీతను మీరు కొనాలి. ప్రతి భారతీయుడు, సనాతన ధర్మాన్ని అనుసరించే భారతీయుని ఇంట భగవద్గీత ఉండాలి. ఉండడమే కాదు, పారాయణం జరుగుతూ ఉండాలి. కాబట్టి వెంటనే ఒక భగవద్గీతను కొనండి. లేదు మీ పుట్టినరోజు సందర్భంగా మీ మిత్రులకు, బంధువులకు భగవద్గీతను బహుమతిగా ఇవ్వండి. ఇక ఈ గీత ఎలా ప్రారంభమవుతుందంటే చూడండి. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం తతో జయముదీరయేత్. ఈ శ్లోకం చదివిన తర్వాత శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయం అర్జున విషాదయోగం చదవడం ప్రారంభించాలి. ఈ భగవద్గీత చదివేటప్పుడు మనసా వాచా కర్మణి పుస్తకం నందే నీ దృష్టిని మనస్సును కేంద్రీకరించి చదువుతూ వెళితే ప్రతి శ్లోకం నీకొక మార్గదర్శనం చేస్తుంది. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతుడు కంసుని చాణూరుని అంటే ఇద్దరు రాక్షసులను సంహరించిన వాడు. దేవకీ ప్రియనందనుడు, ప్రియకుమారుడు. అలాంటి జగద్గురువైన విశ్వగురువైన శ్రీకృష్ణ పరమాత్మనకు, ఆ గీతాచార్యునకు నమస్కరిస్తున్నాను. శుభం భూయాత్.